కాపాడండి, కాపాడండి, నన్ను వధించవచ్చు పరశురాముని నుండి నన్ను కాపాడండి.
ఎవరు? మీ అబ్బాయి పరశురాముడా? చిన్నప్పటి నుంచి ఆయన మహా కోపిష్టి కాదా తల్లి? నువ్వు కోవిల్లోనికి పోయి స్వామి విగ్రహం వెనుక దాక్కో. తల్లి, బయటికి రా తల్లి.
అయ్యా, ఎంతో అభిమానంతో ఆశ్రయమిచ్చి నన్ను కాపాడారు. మీరు చేసిన ఉపకారం నేను మర్చిపోను.
తల్లి, మీ అబ్బాయి ఆ పక్కకు పోయాడు, నీవు ఈ పక్కకు పో తల్లి.
వస్తానయ్యా.
తల్లి, తల్లి ఆగు, తల్లి ఆగు, తల్లి, తల్లి,
నన్ను వదలవయ్యా, నన్ను చావనివ్వు.
తల్లి, వీల్లేదు, నీవు రా తల్లి, నేను నిన్ను చావనివ్వను. మానవులు కోపాన్ని రూపుమాపాలి గాని కోపం మానవులను రూపుమాపనే కూడదమ్మా, అది మహాపాపం తల్లి.
దాన్ని మించిన పాపం బిడ్డే తల్లిని వధించవచ్చుట. అతడు చంపవస్తున్నాడని నేను విచారించడం లేదు. తల్లిని వధించు పాపానికి అతడు బలి అవుతాడే అని నన్ను నేనే అంతం చేసుకోబూనుకున్నాను. దయించి నా కడ్డు రావద్దు.
అమ్మా, నేనొక వెట్టివాణ్ణి, అది మీకు తెలియనిది కాదు. తప్పు చేయబోయే వారిని అడ్డుకోవడం, తప్పు చేసిన వారిని అగ్రజుల వద్దకు తీసుకుపోయి దండించడమే నా ఉద్యోగం. ఇలాంటి స్థితిలో మీకు అడ్డుపడటం నా వంటి వెట్టివానికి ఉద్యోగ ధర్మం కాదా? క్షమించు తల్లి, క్షమించు తల్లి. ఒలే ఓ రాణి, త్వరగా రాను, త్వరగా రావే.
ఏంటి బావా?
ఈ అమ్మను చూశావా? జమదగ్ని స్వామి భార్య. ఈమె మన తల్లి మాదిరి.
అవును, అమ్మ సముద్రం దగ్గరకు వచ్చిందే.
పాపం, బిడ్డ పగబట్టి వస్తున్నాడని మనసునొచ్చి సముద్రంలో పడబోతుంది.
అయ్యయ్యో,
అమ్మను కాపాడాను, చేయి పట్టుకుని తీసుకుపో.
రామ్మా, నన్ను వదలండి, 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 నువ్వు వచ్చేయమ్మా, వదలండి.
పదండి.
పదండి.
నన్ను వదలండి అమ్మా, నన్ను వదలండి, రా తల్లి, నన్ను వదలండి, నన్ను వదలండి, నన్ను వదలండి.
పదండి, పదండి త్వరగా. ఆహా, వదలొద్దు, లోనికి తీసుకుపో.
పదమ్మా, పద పద తల్లి.
నా తల్లిని వీధిలోకి పిలుస్తావా లేదా? పిలువను. పిలవు.
అయ్యో దైవమా, అయ్యో ఎంత అన్యాయం! పరశురామ, పరశురామ, ఏమిటిది?
తండ్రి, నా తండ్రి ఇచ్చిన ఆజ్ఞను నెరవేర్చి వచ్చి తిని, నా తల్లిని కూల్చుటకు అడ్డు వచ్చిన వారిని వధించి తిని, నా మాతృదేవిని వధించి తిని. పరమానందం పుత్ర, పరమానందం. తండ్రి ఆజ్ఞ పాలించుటకై తల్లిని వధించిన పుత్రరత్నమా, నీకేమి వరం కావాలని? తండ్రి, తమరిని దైవముగా ఎంచి పూజించు నా తల్లికి ప్రాణభిక్షనొసగండి. నా తల్లిని రక్షించు ఉద్దేశంతో బలైపోయిన వారలకు మీరు ప్రాణదానమొసగండి తండ్రి, దానమొసగండి. నా ప్రియపుత్ర, నీకున్న పితృభక్తికి మేమెంతో సంతోషించాం. నీవు కోరిన ప్రకారమే వరం అనుగ్రహించావు. వెంటనే ఖండించబడిన శిరాలను కంఠాలకు సమకూర్చి ఇదిగో ఈ కమండలంలో ఉన్న నీరు చల్లి ప్రాణములను ప్రసాదించు. నా పితృదేవ, వచ్చేదను. నా మాతృదైవమును తీసుకుని వచ్చేదను, తీసుకుని వచ్చేదను.